నేను మాట్లాడబోతున్న అంశం మీద చాలా సాధికారికమైన అవగాహన ఉన్న మేధావుల దగ్గర నుంచి ఇప్పుడిప్పుడే దాని గురించి తెలుసుకోవాలని అనుకుంటున్న విద్యార్థుల దాకా 4-5 స్థాయిలు కలిగిన ప్రేక్షకులు ఉన్న సభ ఇది. కానీ ఉపన్యాసకుడు ఒక స్థాయిలోనే మాట్లాడగలడు. 4-5 స్థాయిల్లో అంటే 4-5 స్థాయిలు కలిగిన ప్రేక్షకుల్ని ఏకకాలంలో అడ్రస్ చేయటం అనేది చాలా కష్టమైన అంశం. బహుశా వేరువేరు సందర్భాల్లో వేరువేరు స్థాయిల్ని అడ్రస్ చేయాల్సిన అవసరం వస్తుందేమో, అలా చేయగలుగుతామేమో చూస్తాను. ఇప్పటిదాకా మాట్లాడింది నా సమయం నుంచి మినహాయించండి, 7-8 నిమిషాలు మాట్లాడాను. నాకు ఇచ్చిన అంశం భారత జాతి మూలాలు, పరిణామం. సాధారణంగా జాతి అనే మాటను వినగానే మనకు ఇంగ్లీష్లో రేస్ అనే ఒక మాట ఉంది. రేస్ వెంటనే మనం ఆ ఇంగ్లీష్లో ఉన్న రేస్ అనే మాట దగ్గరికి వెళ్ళిపోతాం మనం. బట్ నేను భారత జాతి అని అంటున్నప్పుడు ఇండియన్ రేస్ అనే మాట దేనికి సంబంధించింది అయి ఉంటుంది అని అంటే, పుట్టుకకు, కొన్ని శరీర లక్షణాలకి, రంగుకి, శరీర అవయవ లక్షణాలకి సంబంధించిన దాన్ని మనం రేస్ అని అంటాం. ఇప్పుడు ఉదాహరణకి పసుపచ్చని ఆకారం, పసుపచ్చని రంగు కలిగి ఉండి, నీలి కళ్ళు కలిగి ఉండి, విశాలమైన ఛాతీ కలిగి ఉండి, బలిష్టమైన శరీరం కలిగి ఉండి, ఎత్తైన ఆకారం కలిగి ఉండి, ఇలాంటి శారీరక లక్షణాలు కలిగిన కొన్ని కొన్ని లక్షణాలు కలిగిన వాళ్ళందరినీ ఒక జాతిగా లేదా ఒక రేస్గా మనం భావిస్తూ ఉంటాం. కానీ రేస్ అనే మాటను మనం ఇక్కడ ఆ అర్థంలో మనం ఇక్కడ వాడటం లేదు. మనం జాతి అనే మాటను నేషన్, నేషనాలిటీ, నేషనలిజం అనే అర్థంలో నుంచి మనం వేరుగా దీన్ని మనం మాట్లాడుతూ ఉన్నాం. నేషన్ లేదా నేషనాలిటీ, నేషన్ అని అంటే జాతి, ఒక జాతి రాజ్యాన్ని మనం నేషన్ స్టేట్ అని అంటాం. నేషనాలిటీ అంటే ఒక జాతీయత అని అంటాం, ఒక జాతీయత అని. నేషనలిజం అంటే జాతీయ తత్వము అని అంటాం మనం. అంటే ఈ రెండు మాటలకి ఉన్న తేడా ఏమిటి అంటే, ఇప్పుడు మనం మాట్లాడుతున్న జాతి అనేది ఒక ప్రదేశంలో కొన్ని వేల సంవత్సరాలుగా నివసిస్తూ కొన్ని ఒకనొక అంటే దీన్ని మనం ఏ అర్థంలో చెప్పాలి అని అంటే, నేను ప్రాదేశిక జాతీయవాదం అనే ఒక మాటను వాడుతూ ఉన్నాను. నేను ప్రాదేశిక జాతీయవాదం అంటే ఒక ప్రదేశంలో నివసిస్తూ ఉన్న అనేక రకాలైన జాతుల వాళ్ళందరినీ కలిపి మనం ఒక జాతిగా మనం నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఇప్పుడు మనం భారతదేశం అని ఏ దేశాన్ని మనం పిలుస్తూ ఉన్నామో ఆ భారతదేశం అనే పరిధి లోపల నివసిస్తూ ఉన్న వాళ్ళందరినీ కలిపి మనం ఒక జాతిగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది తప్ప మనం ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము అనే అంశం ప్రాతిపదికగా మనం చేయడానికి వీల్లేదు. ఇది కొంచెం కఠినంగా ఉన్న అంశం. దీన్నే నేను ఇంకా కొంచెం లలితంగా ఇంకొంచెం ఉదాహరణలతో లేదా ఇంకొంచెం దీన్ని వేరే కోణంలో నుంచి దీన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అంటే ఇవాళ జరుగుతున్న ప్రయత్నం ఏమిటో చెబుతూ జాతిని నిర్వచించే ప్రయత్నం మనం చేయవచ్చు. అదేమిటి అనంటే, ఇవాళ ఏం జరుగుతోంది అనంటే దేశంలో మతాన్ని జాతిని సమాన అర్థకాలుగా ఉపయోగించే ప్రయత్నం ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతోంది. అంటే ఒకానొక మతానికి చెందిన వాళ్ళు ఈ దేశానికి, ఈ దేశపు జాతికి చెందిన వాళ్ళుగా, ఈ దేశపు జాతి అంతా కూడా ఒకానొక మతానికి చెందిన వాళ్ళుగా చెప్పే ప్రయత్నం ఒకటి జరుగుతోంది. అంటే ఈ దేశంలో ఈ దేశపు చరిత్ర ప్రారంభమైనప్పుడు ఆవిర్భవించిన మతం ఏదైతే ఉందో ఆ మతానికి చెందిన వాళ్లే ఈ దేశపు జాతిగా చెప్పే ప్రయత్నం ఒకటి ఇవాళ ప్రబలంగా జరుగుతోంది. అంటే ఇవాళ మతం, జాతి ఇవి రెండు వేరు వేరు కాదు, మతమే జాతి అని చెప్పే ఒక ప్రయత్నం ఒకటి ఇవాళ జరుగుతోంది. నేను చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యేటట్లుగా ఇవి రెండు వేరు వేరు, ఇవి రెండు మతం వేరు జాతి వేరు అని పిల్లలకి కూడా అర్థమయ్యడం కోసం ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అదేమిటి అని అంటే, మనం స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు ఒక అప్లికేషన్ తీసుకుంటాము. ఆ అప్లికేషన్లో ఫాదర్ పేరు, నీ పేరు, ఫాదర్ పేరు, మదర్ పేరు ఇవన్నీ ఉంటాయి. అయిన తర్వాత నీ రెలిజియన్ అని ఉంటుంది. రెలిజియన్ అని ఉన్నప్పుడు సే పద్మావతి అనే అమ్మాయో లేకపోతే వెంకటలక్ష్మి అనే అమ్మాయో ఏమని రాస్తుంది? హిందూ అని రాస్తుంది. అదే మార్గరెట్ అనే అమ్మాయో లేదా అబ్బాయో రెలిజియన్ అని అన్నప్పుడు ఏం రాస్తారు? క్రిస్టియన్ అని రాస్తారు. ఏ ఫాతిమా అనే అమ్మాయి ఉందనుకోండి, ఏం రాస్తుంది?
ముస్లిం అని రాస్తుంది, లేదా ఇంకొకళ్ళు బుద్ధిస్ట్ అని రాస్తారు, ఇంకొకళ్ళు పార్సీ అని రాస్తారు. సో రిలిజియన్ అనే మాట అక్కడ ఉంది కదా. సో ఆ రిలిజియన్ అనే మాట క్రిందే తప్పనిసరిగా ఇంకొక కాలం కూడా ఉంటుంది. ఏమిటది? నేషనాలిటీ అని అంటారు. అంటే నువ్వు to which nation you belong, నీ నేషనాలిటీ ఏమిటి అని అన్నప్పుడు ఈ ముగ్గురు కూడా ఏం రాస్తారు? ఇండియన్ అని రాస్తారు.